అటువంటి రాష్ట్రం రావణ కష్టంగా మారింది, అక్రమ కేసులు పెడుతున్నారు, ఎవరు మాట్లాడితే ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారు అని చెప్పి మాజీ మంత్రి రోజు చెప్తారు. ఏం చెప్తారు?
ప్రశ్నించండి, తప్పలేదు, సక్రమంగా ప్రశ్నించండి. మీరు ప్రశ్నలో బూతులు మాట్లాడినా మనల్ని ఎవరు ఏమనలేదు కదా, మార్పులు చేసినా మనల్ని అనలేదు కదా అంటే ఇప్పుడు Nara Lokesh గారు సెకండ్ నడుస్తుంది. అది ధైర్యంగా మీరు ఆలోచించుకుని కేసులు ఎదుర్కోగలము అంటే అలాంటి బూతులు అలాంటి మార్పులు చేయండి. మీరు మేము ఆ బూతులు మార్పులు చేస్తే జైలుకి ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. ఆ ధైర్యం మీకు లేదనుకుంటే సక్రమంగా మీ గ్రామాల్లో లేకపోతే మీ పట్టణాల్లో ఏదైనా లోపాలు ఉంటే దాన్ని మీరు నిర్భయంగా లోకేష్ గారినే ట్యాగ్ చేసి, సార్ ఇక్కడ బాగాలేదు, పరిస్థితి ఇలా ఉంది అని చెప్పేసి మీరు ప్రశ్నించండి. ఇమీడియట్ యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు మీరు క్వశ్చన్ చేయండి, బయటకు వచ్చి ధర్నాలు చేయండి. కానీ ఐప్యాక్ సపోర్ట్ ఉంది కదా అని చెప్పేసి మనకి మార్పులు, ఏ మార్పులు కావాలంటే ఆ మార్పులు చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, లేకపోతే Nara Lokesh గారి పైన కావచ్చు, లేకపోతే Pawan Kalyan గారి పైన కావచ్చు, ఏ మార్పులు కావాల్సి ఆ మార్పులు వస్తున్నాయి కదా. ఎంత బూతైనా మాట్లాడినా మనల్ని ఏం చెయ్యరు కదా, మనల్ని పట్టుకోరు కదా అంటే మనం ఎక్కడో మూల కూర్చుని, ఇంట్లో కూర్చుని, ఎక్కడో గదిలో కూర్చుని టైప్ చేసిన దాన్ని ఎవరు చూడరు కదా, మానిటరింగ్ ఉండదు కదా అనే ధైర్యంతో పెడితే, బూతులు పెడితే ఖచ్చితంగా జైలుకి వెళ్తారు.
చేస్తున్నాం.